Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము రెండవ రాకడను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. రక్షింపబడి నూతన జన్మ అనుభవాన్ని కలిగి పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్న వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువు వారి రహస్య రాకడ మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు రూపాంతర అనుభవంలోనికి వచ్చి పైకెత్తబడతారు, మహిమా శరీరాలు ధరించుకుంటారు. ఒకవేళ ఆ అనుభవంలో ఇంకా లేకపోయినట్లయితే మాత్రము రక్షణ లేదా నూతన జన్మ అనుభవంలోనికి రావాలి. రెండు. తర్వాత అనుభవంలోనికి రావడం మాత్రం కాదు, కానీ రక్షణను కొనసాగించుకుంటూ ఎత్తబడే విధంగా పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉండి నడిపించబడాలి. అప్పుడు మనం అందరం కూడా ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటుంది, మనమందరము భవిష్యత్తులో ఏ ఏ అనుభవాల్లోకి వెళ్ళబోతా ఉన్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. యేసు ప్రభువు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు లేదా మొదటి దశ రాకడలో మనం అందరం కూడా, అంటే మొదటి మృతులైన వాళ్ళు, ఆ తర్వాత మనము సజీవులమై ఉన్నట్లయితే మనము కూడా రూపాంతరం చెంది మహిమా శరీరాలు ధరించుకొని మధ్య ఆకాశానికి వెళ్తాం. మధ్య ఆకాశంలో 7 ఏండ్ల కాలం ఉంటాం. ఆ 7 ఏండ్ల కాలంలో మనము ఈ లోకంలో జీవించిన జీవితానికి సంబంధించిన మెప్పు, బహుమానము, ఆధిక్యత, మహిమ, ఈ విధంగా అనేక రకాలైన బహుమానాలు, ఆధిపత్యాలు వీటిని పొందుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో వధువులో అంతర్భాగంగా మనము గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొంటాం. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువుతో పాటు మనము కూడా ఈ భూమి మీదకు వస్తాం. ఈ భూమి మీదకు వచ్చినప్పుడు హర్మగెద్దోన్ యుద్ధముని మనము వీక్షించే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. సాతానుని బంధించటం, 1000 ఏండ్ల కాలము బంధించిన విషయాన్ని మనం చూస్తాం. 1000 ఏండ్ల పరిపాలనలో మనము ఉంటాం. 1000 ఏండ్ల పరిపాలనలో జ్ఞాపకం చేసిన 1000 ఏండ్ల పరిపాలనలో భౌతిక శరీరాలు కలిగిన వాళ్ళు ఉంటారు, మహిమా శరీరాలు కలిగిన వాళ్ళు ఉంటారు. భౌతిక శరీరాలు కలిగిన వాళ్ళు ఎవరంటే ఆ యూదులు, రక్షింపబడిన యూదులు, తర్వాత వారి కొరకై ప్రయాసపడిన అన్యులు ఉంటారు.
వెయ్యేండ్ల పరిపాలనలో యేసుక్రీస్తు ప్రభు రాజుల రాజు, ప్రభువుల ప్రభువుగా పరిపాలన చేస్తాడు. మనం అందరము ఆయన పరిపాలనలో ఏలుబడి చేసేవాళ్ళంగా ఉండటం జరుగుతుంది. వెయ్యేండ్ల తరువాత, వెయ్యేండ్లకు ముందు సాతానుడు బంధించబడ్డాడు. ఆ బంధించబడే సమయంలోనే చెప్పబడింది చూడండి, ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనము చివరి భాగం. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలెను. అంటే సాతానుడు వెయ్యేండ్ల పరిపాలన తర్వాత పాతాళంలో నుండి, అగాధంలో నుండి విడిచిపెట్టబడతాడు. ఇప్పుడు మనం చూద్దాం. అంటే వెయ్యేండ్ల పాలన అయిపోయింది. అయిపోయిన తర్వాత జరిగే సంఘటనలను చూడబోతున్నాం. వెయ్యేండ్ల పరిపాలన ఎట్లా ఉంటుంది గత వీడియోలో చూసాం. చూడండి, ఇప్పుడు 20వ అధ్యాయము ప్రకటన గ్రంథము 7 నుండి 10 వరకు. 1000 సంవత్సరములు గడచిన తరువాత సాతాను తానున్న చెరలో నుండి విడిపింపబడును. భూమి నలు దిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న Gogu Magogu అను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును, ప్రియమైన పట్టణం అంటే యెరూషలేము పట్టణమును ముట్టడి వేయగా పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించెను. వారిని మోసపుచ్చిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను. అక్కడ క్రూరమృగును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబవళ్ళు బాధింపబడుదురు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే, వెయ్యేండ్ల పరిపాలనకు ముందు క్రూర మృగము అంత్యక్రీస్తు, అట్లాగే అబద్ధ ప్రవక్త, వీళ్ళిద్దరు కూడా అగ్నిగంధకాలలో వేయబడ్డారు, అగ్నిగుండంలో. వెయ్యేండ్ల తరువాత బంధింపబడి ఉన్న సాతానుడు ఉగ్ర రూపము దాల్చి మహా ఉగ్రుడై ఆ వెయ్యేండ్ల తర్వాత ఉన్న ప్రజలను మోసం చేసి దేవునికి వ్యతిరేకంగా రేపి రెచ్చగొట్టి యుద్ధానికి సిద్ధం చేయటం జరుగుతుంది. చూడండి ఎలా ఉన్నారు. అతనితో పాటు ఉన్న వాళ్ళని చూసినట్లయితే మనకు చూడండి, లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగు అను వారిని 8వ వచనంలో ఉంది. అంటే సముద్రపు ఇసుక కన్నా ఎక్కువగా ఉన్న జనము పోగవుతారు. ఎవరి కోసము? ఈ పరిశుద్ధుల పట్టణాలను, యెరూషలేము పట్టణాన్ని చుట్టుముట్టడం జరుగుతుంది. ఆ సమయంలో వన్ సైడెడ్ వార్ జరుగుతుంది, ఏకపక్ష యుద్ధం. ఆకాశము నుండి అగ్ని గంధకాలు కురిచి వాళ్ళని అందరినీ సమూలంగా నాశనం చేయటం జరుగుతుంది. సాతానుని తీసుకుని వెళ్ళి అగ్నిగంధకాలలో పడవేయటం జరుగుతుంది. అక్కడ అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్త ఉన్నారు. ఆ అగ్నిగుండం అనేది ఆరదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగములు ఆ విధమైన అనుభవంలో వాళ్ళు ఉండటం జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ యుద్ధము తర్వాత శరీర సంబంధంగా ఇక ఏ మానవులు కూడా ఉండరు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ నశింపు చేయబడతారు. ఆ తర్వాత లేదా పరిశుద్ధులైన వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వారందరూ కూడా రక్షణ అనుభవంలోనికి వెళ్ళిపోతారు. ఇక మానవాళిలో శరీరాలు ధరించుకునే వాళ్ళు గోగు మాగోగు యుద్ధపు తర్వాత ఇంకా ఎవరు ఉండరు. ఇది ప్రాముఖ్యమైన సత్యం. తర్వాత సాతానుడేమో పూర్తిగా ఓడిపోయి అగ్నిగుండంలో వేయబడతాడు. ఆ తర్వాత 1000 ఏండ్ల తరువాత జరిగే ప్రాముఖ్యమైన సంఘటన ఏంటంటే ధవళ సింహాసన తీర్పు. అప్పటి వరకు ఉన్న పాపులందరూ కూడా ధవళ సింహాసన తీర్పు వద్దకు వాళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో గోగు మాగోగు యుద్ధానికి సంబంధించి మనకు ఇంకా కాస్త వివరణ కావాలి అన్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము 38, 39 అధ్యాయాలు ఒక్కసారి చదవండి, ఇంకా కాస్త అవగాహన రావడం జరుగుతుంది. సరే, ఈ సాతానుని ప్రేరేపణ ద్వారా గోగు మాగోగు యుద్ధము వలన సజీవులందరూ నశించిపోవడం జరుగుతుంది. ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రూపాంతర అనుభవంలోనికి దేవుడు ఆ పరిశుద్ధులందరినీ కూడా తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకెవరు ఉండరు. కాబట్టి మానవ జాతికి ముగింపది. ఆ తర్వాత అంటే గోగు మాగోగు యుద్ధము తరువాత ఇక్కడ ప్రాముఖ్యమైన సత్యం ఏంటంటే గోగు మాగోగు యుద్ధానికి సాతానునికి తోడుగా ఉండటానికి వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభువు యొక్క వెయ్యేండ్ల పరిపాలన కదా, అది నీతి పరిపాలన కదా. అక్కడ ఏ విధమైన పాప సంబంధమైన లేదా ఇతర క్రూర మృగాలు కూడా ఏమీ హాని చేయని పరిస్థితి ఉండటం జరుగుతుంది కదా. మరి అయినా కూడా సాతానునితో ఎందుకు వాళ్ళు తోడుగా ఉన్నారు, యుద్ధానికి వచ్చారు అన్నట్లయితే మానవ సంబంధమైన బలహీనత మనకు కనిపిస్తుంది. కాబట్టి అంటే వాళ్ళు శరీర సంబంధులు కాబట్టి శరీర సంబంధులైన ఆ మానవులు వాళ్లకు యేసు ప్రభువు మీద ఉన్న అవిశ్వాసము ద్వారా విశ్వాసం లేకపోవటం వలన సాతానుని ప్రేరేపణకు ప్రేరేపించబడి నష్టపోవటం జరుగుతుంది. సరే, ఇక తర్వాత ఏంటంటే గోగు మాగు అంటే వెయ్యేండ్ల పరిపాలన తర్వాత గోగు మాగోగు యుద్ధము, గోగు మాగోగు యుద్ధము తర్వాత ధవళ సింహాసన తీర్పు, ఆ తర్వాత ఇక ఈ భూమి అనేది ఉండదు. చూడండి, ఇప్పుడు రెండవ పేతురు పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10, 11 వచనాలు, 12 కూడా కలిసి ఉన్నాయి, 10, 12 వరకు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమి మీద దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును, ఇవన్నీ ఇట్లు లయమైపోవును పోవునవి కనుక ఆకాశములు రవులు కొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. కాబట్టి ఇక ఈ భూమి, ఈ ఆకాశము ఇవేమీ ఉండవు, సముద్రం కూడా ఉండదు. ఆ తర్వాత మనము 21వ అధ్యాయంలో చూస్తాం ప్రకటన గ్రంథం. కాబట్టి లయమైపోతాయి. నూతన ఆకాశము, నూతన యెరూషలేము పట్టణము, ఆ తర్వాత నిత్యము యేసు ప్రభుతో దేవునితో ఉండే అనుభవంలోనికి మనము వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది గోగు మాగోగు యుద్ధము, ఆ యుద్ధానికి సంబంధించి జ్ఞాపకం చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మనము ధవళ సింహాసన తీర్పును గురించి ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటివరకు చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. రెండవ రాకడలో అనేక వీడియోల్లో సహాయం చేస్తూ వచ్చారు. ప్రభువా, మంచిగా మేము గ్రహించడానికి సహాయం చేయమని వేడుకుంటా ఉన్నాం. దేవా, రాకడలో ఎత్తబడే గుంపులో మేము ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, దేవా, వింటూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.